ఉద్యోగం ఇచ్చేది కూడా మునుపట్లకి కాదు, ఇప్పుడు టైం టైం ప్రకారం ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఫిక్స్డ్ టర్మ్, నేను ఎప్పుడైనా తీసేసే హక్కు ఉంది యాజమాన్యానికి. సంవత్సరానికి అపాయింట్మెంట్ చేసుకోవచ్చు, ఐదు సంవత్సరాలకు అపాయింట్మెంట్ చేసుకోవచ్చు, రెండు సంవత్సరాలు చేసుకోవచ్చు, తీసేయచ్చు. నేను ఇప్పుడు చట్టంలో అది ఉంది. అప్రెంటిస్ చట్టం అంటే అప్రెంటిస్ అంటే ఏమనుకుంటాం, ఓ సంవత్సరం అని అనుకుంటాం. ఇప్పుడు అప్రెంటిస్ చట్టం ఆయన రిటైర్ దాకా గదే చికెన్తో పనిచేయాలి. అప్రెంటిస్ చట్టం వచ్చింది అంటే ఇక పర్మనెంట్ ఉద్యోగాలు ఉన్నాయనేది ఉష్కాకని మనిషిని గుర్తుపెట్టుకోవాలి. అది అమలైతే ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే మేడే ప్రపంచంలో కార్మికులు హక్కు సాధించిన దినం అంటే ఏం చెప్తామే?
May Day.
May Day ఎగిరిపోయింది. ఇప్పుడు మేడే హాల్లో తీసేసిండు నరేంద్ర మోడీ. విశ్వకర్మట విశ్వకర్మ హాల్ ఏం తీసుకొస్తాను ఆయన ఎవరో తెలుసా మీకు? మొట్టమొదటి కార్మికుడు విశ్వకర్మట అంటే వడ్లోళ్ళు కమ్మరోళ్ళు ఉంటారు కదా, హౌస్లో ఆయన వడ్ల ఆయన పేరు పెట్టి ఈ దేశంలో మొట్టమొదటి పుట్టిన ఆయన విశ్వకర్మట కార్మికుడు. అదే కార్మికుడు కమ్మరోళ్ళు ఉన్నాడు, వడ్లోళ్ళు ఉన్నాడు, సాకలోళ్ళు అందరూ, ఎవరు కుమ్మరి చేసేటోళ్ళు అందరు కార్మికులే కదా. అప్పుడు చెప్పులు కుట్టే కానీ మొదలు పెడితే రైతులు కూడా కార్మికులు ఒక రకంగా. కానీ విశ్వకర్మ హాలిడేని ప్రకటించడానికి ఆ మేడేని తొక్కేయాలి. ఎందుకు తొక్కేయాలి? ఇది ఎవరి జెండా? ఇది కమ్యూనిస్టు జెండా. ఇది ప్రపంచవ్యాప్తంగా కొన్ని వందల మంది నాయకులు చంపబడ్డ రోజు, ఎనిమిది గంటల పనిదినం సిద్ధించిన రోజు, మనకు వచ్చిన రోజు. అది కాదు, విశ్వకర్మ డే చేయాలా, మేడే కట్టు, మేడే హాలిడే బంద్ తీసేసి రేపు ఏమిటో చూద్దాం. మేము కూడా నాడు సింగరేణి ఇస్తుందా? కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. అంటే ఇట్లాంటివి చాలా వస్తున్నాయి. కార్మికులు తప్పుదోవే విధానాలు మార్చే విధానాలు అన్ని మార్చి వచ్చేస్తున్నాయి. అందుకనే ఈ సమ్మె ఒక రోజుతోనే కాకపోవచ్చు, నిజమే. కానీ ఏం చేస్తారు? అన్ని కార్మిక సంఘాలు కలిసి వస్తలేవు. దీంట్లో బిఎంఎస్ లేదు. దేశంలో అన్ని రాజకీయ పార్టీలు, ట్రేడ్ యూనియన్లు, వందల యూనియన్లు కలిసి వచ్చినాయి. రైతులు, కర్షకులు కూడా కలిసి వస్తారు. అందరికి సురుకంటింది దీంట్లో. విలేకరులకు కూడా సురుకంటింది ఈ ఈ కోడ్లలో, రిపోర్టర్లకు కూడా, పాత్రికేయ మిత్రులకు కూడా ఉంది. నేనంటే మన కోసం మనం చెప్తున్నా. అందుకని ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఈ కోడ్లలో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు సమ్మెలో ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నాడు బాయి ముఖం కూడా ఇంతకుముందు మనకు ఎప్పుడో జరిగేది. మొన్నటి సమ్మె దేశంలో విజయవంతం నెంబర్ వన్ సింగరేణి. మొన్న జరిగిన ఖచ్చితంగా జూలైలో హండ్రెడ్ పర్సెంట్ సమ్మె చేస్తే కళ్ళు తెరిచి ప్రభుత్వం ఇంకా ఇంకా చేసి అమలు చేయకుండా ఇప్పుడు కూడా జరగాలి. ఇప్పుడు ఎందుకు జరగాలి? ఖబర్దార్ మళ్ళా కనుక నువ్వు అమలు చేస్తే ఇక నిరవధిక సమ్మె చేస్తాం అన్నారు.